హాయ్ అండి, ఈరోజు నేను ఉదయాన్నే టిఫిన్కి సొరకాయ గారెలు చేసేసుకుంటున్నానండి. మీరు ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, సొరకాయ గారెలు ఎలా చేస్తానో, ఈరోజు ఎలా చేశానో మీకు చూపిస్తాను. దీనికోసం ఒక సొరకాయ తీసుకున్నాను. చాలా పెద్దగా ఉందండి ఈ సొరకాయ. దీన్ని ఆఫ్ చేసేసుకొని ఆ సగం ముక్కతోనే చేస్తానండి. ఆ సొరకాయ అంతా చేయాలంటే చాలా అవుతాయి. చూడండి, ఈ ముక్క నాకు సరిపోతుంది. దీన్ని మొత్తం చక్కగా సొరకాయ పై పొట్టంతా తీసేసుకొని నీట్గా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని తురిమేసుకోవాలండి. మనకి అసలు సొరకాయ తురుము అనేది తురిమేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెడీగా ఉందంటే చేసేసుకోవడం ఇంకా ఈజీగా అయిపోతుందండి. చూడండి, మొత్తం ఇలా తురిమేసుకున్నాను. కానీ ఇలా మనం ఫ్రెష్గా తురుముకొని చేసుకుంటేనే అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ తురుములో సొరకాయ గారెలు చేయడానికి ఏమేం కావాలో అవన్నీ వేసేసుకుందాం. ముందుగా పచ్చిమిర్చి తీసేసుకొని, తగినన్ని పచ్చిమిర్చి తీసేసుకొని చూడండి ఇలా కొంచెం అంత కట్ చేసుకొని ఈ కట్టర్లో వేసేసుకుందాం. వాటితో పాటు అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నానండి. ఇందులో కరివేపాకు వేసుకుంటున్నాను. మనం ఈ కట్టర్లో వేసుకొని ఇలా మూత పెట్టేసుకొని మనం ఇలా తిప్పేసామంటే చాలా సన్న సన్న పీసులాగా కట్ అయిపోతాయండి. చాలా బాగా వస్తాయి. చూడండి, వీటితో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని చక్కగా కట్ చేసుకుందాం. మీకు ఈ కట్టర్ లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయినా పట్టేసుకోవచ్చండి. మిక్సీ పట్టుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులో అయితే మనకి మిక్సీలో మరీ మెత్తగా అవ్వకుండా లావుగా లేకుండా సన్నగా, చూడండి ఎంత సన్నగా వచ్చాయో చూడండి. ఇలా వేసుకుంటే బాగుంటాయండి. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలన్నీ వీటన్నిటిని సన్నగా ఇలా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఇది మా మీ ఆప్షనల్ అండి, అది ఓన్లీ కలర్ కోసమేనండి పసుపు అనేది. పసుపు వేయకుండా చేసామంటే మనకి సొరకాయ గారెలు అనేవి తెల్లగా ఉంటాయి. ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూను జీలకర్ర వేసేసుకోండి.
తగినంత ఉప్పు వేసేసుకోండి. ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసేసుకుంటున్నాను. సొరకాయ గారెల్లో నువ్వులు వేసామంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం కొంచెం బియ్యపిండి వేస్తూ కలుపుకోవాలండి. ఒకేసారి వేయకండి. బియ్యపిండిని ఎప్పుడైనా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఎంత పడుతుందో చూసుకుంటూ వేసుకోవాలి. నేనైతే ముందుగా ఒక గరిటె వేస్తున్నాను. ఇదంతా మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకుంటాను. ఈరోజైతే సొరకాయ గారెలు చాలా టేస్టీగా వచ్చాయండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా గోల్డెన్ కలర్లో చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి, మొత్తం పిండిని ఇలా కలిపేసి చూడండి చక్కగా ఇలా ఉండవచ్చేలాగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం సొరకాయ గారెల్ని చేసేసుకుందాం. చూడండి, ముందుగా ఒక కవర్ తీసుకొని దానికి మొత్తం ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసేసి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని పిండిని ఇలా కవర్ పైన ఒత్తేసుకొని పెట్టేసుకుందాం. ఈలోపు ఆయిల్ హీట్ అయిపోతుంది. ఇవి వేసేసిన తర్వాత మళ్ళీ ఇవి ఇవి రెడీ అయ్యేలోపు మళ్ళీ ఉండలు చేసేసుకొని ఇలా ఒత్తేసి పెట్టేసుకోవచ్చు.
మీలో ఎంతమందికి సొరకాయ గారెలు ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటిని సొరకాయ గారెలు, సొరకాయ అప్పలు అని కూడా అంటారు. మేమైతే ఎక్కువగా సొరకాయ అప్పలు అంటామండి, సొరకాయ గారెలు అనం. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం చేసుకున్న వాటిని ఇలా ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుందాం. చూడండి, కొన్ని వేసి తీసాను కదా, చక్కగా గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. చాలామంది సొరకాయ గారెలని చాలా ఇష్టంగా తింటారు. రెండు మూడు రోజుల వరకు కూడా వీటిని అలాగే దాసేసుకొని అట్టు పెట్టేసుకొని తింటుంటారండి చాలామంది. వేడిగా ఉన్నదానికన్నా చాలామంది చల్లారాక తినడానికి ఇష్టపడుతుంటారు. నాకైతే వేడి వేడిగా ఉంటేనే ఇష్టమండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ గారెలు మనకి రెడీ అయిపోయాయి. చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా ఉన్నాయో, గోల్డెన్ కలర్లో వచ్చాయండి. చూడండి, మనం వేసిన నువ్వులు కూడా చక్కగా వైట్గా కనిపిస్తున్నాయి. అసలు ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయోనండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా సొరకాయ గారెల్ని? ఇవి నేను ఉదయం పూట టిఫిన్ లాగా చేశాను కదండి, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవే తినేస్తాము. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ గారెల్ని నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చేసేసుకున్నారంటే చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.